ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి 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 లామా సబక్తా అని
మూడు గంటలకు యేసు ఏలి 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 లామా సబక్తానా అని బిగ్గరగా కేక వేశాను.
బిగ్గరగా కేకలు వేసెను.
జాగ్రత్త వినాలి. ఏలి ఏలి లామా సబక్తాని అన్నదానికి భాషాంతరము ఏంటి అనగా, దేవా దేవా నా చెయ్య ఎందుకు వెడనాడితి.
నా దేవా
Why have forsaken. ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే my God my God why you have forsaken me. నన్ను ఎందుకు ఈ రీతిగా నా నా చెయ్య వెడనాడితివి? ఎందుకు యేసు ప్రభు ఆ మాట అన్నారు? ఎందుకు ఆ మాట పలికారు అనగా వెడనాడబడుట, ఫర్సేకెన్, వెడనాడబడుట. దాంట్లోనే ఉంది. ఇంగ్లీష్ బైబిల్ ఎవరైనా చదివినట్లయితే why you have forsaken me, నన్ను ఎందుకు వెడనాడితివి? ప్రభు వారు యేసు ప్రభు దేవునితో పలుకుతున్న మాట దేవా దేవా. ఆయన బిగ్గరగా కేక వేసెను, ఆయన బిగ్గరగా కేక వేసెను. రెండు సార్లు లేఖనాల్లో మనం చూసినట్లయితే బిగ్గరగా కేక వేసిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. మొట్టమొదటిగా లాజరు సమాధి దగ్గర నిలబడి, వాక్యం తెలిసిన వారు దీన్ని అర్థం చేసుకోగలుగుతారు. లాజరు సమాధి దగ్గర నిలబడి బిగ్గరగా యేసు ప్రభు కేక వేసి లాజరు బయటకు రమ్ము అన్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. లాజరు బయటకు రమ్ము అన్న వెంటనే చనిపోయిన లాజరు ఆ కేక విని బయటకు వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. రెండోసారిగా ఆయన కేక వేస్తున్నాడు. ఒకరికి జీవం ఇచ్చినప్పుడు కేక వేశాడు. రెండోసారి ఎందుకు ప్రభువా నా చెయ్య విడిచి వేశావు? Why have forsaken me, నా చెయ్య ఎందుకు విడిచివేశావు ప్రభువా అని కుమారుడు తండ్రితో పలుకుతున్న మాట దేవా దేవా దేవా, my God my God why you have forsaken me, నా చెయ్యి ఎందుకు విడిచివేశావు? దానికి ప్రశ్న, ఆయన ప్రశ్న అడిగాడు, దానికి జవాబు నేను చెప్తున్నాను. ఎందుకు తండ్రి ఆ కుమారుని చెయ్య వెడనాడాడు? ఎందుకు తండ్రి ఆ కుమారుని చెయ్య విడిచివేశాడు అనగా, ఆ కుమారుడిపై మోయబడిన పాపము, the abundance of sin, the trembling cause of sin that was placed on his son, the father could not see. ఒక తండ్రి ఆ కుమారుడు పడుతున్న బాధ, లోక పాపము ఏ రీతిగా అయితే ఆ కుమారుడిపై వచ్చిందో, he could not fathom, he could not see, he could not see his son trembling, bearing the sins of the world. అనగా లోక పాపము ఆ మోస్తున్న భారమును మోస్తున్న ఆ కుమారుని ఆ సఫరింగ్ చూడలేక ఫర్ ఫ్యూ సెకండ్స్ ఆ తండ్రి మోకము చాటిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఇదే మాట కీర్తనకారుడు ఆ పలుకుతున్న, దావీదు పలుకుతున్న మాట. దావీదు కీర్తన ఇరవై రెండవ కీర్తన. అమ్మ క్విక్గా దావీదు ఇరవై రెండవ కీర్తన మొదటి వచనము.
నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక వినక నీవేల దూరంగా నున్నావు.
నా దేవా నా దేవా నన్ను ఏల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నువ్వు ఏల దూరముగా ఉంటివి. అమ్మా చదువుతలే.
నా నా దేవా పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనంగా నుండుట లేదు, అయినను నీవు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు.
ఆ, ఆ. చూసారా, దావీదు పలుకుతున్నాడు, ప్రభువా నేను ప్రార్థన చేస్తాను, నేను మొరబెడుతున్నాను, నేను నీ పాద సన్నిధి దగ్గర గోజాడుతున్నాను అని అంటూ దావీదు హృదయంలో ఉన్న ఆవేదన, దావీదు హృదయంలో ఉన్న బాధ, దావీదు హృదయంలో ఉన్న ఆ గుండె. ఇంకో మాటలో యవనస్తులు, తమ్ముళ్ళు, చెల్లెలు, the squeeze on his heart కదూ. అప్పుడప్పుడు అంటారు ఆ గుండె పిండేసినట్టుందన్న ఈ విషయము, లేకపోతే ఈ బాధ, ఈ సంఘటన నా హృదయంలో, నా జీవితంలో, నా వివాహంలో, నా సంఘ జీవితంలో జరిగిన ఆ సంఘటన నా గుండె పిండి వేసిన రీతిగా ఉంది అన్న వారిని నేను విందును. అదే మాట దావీదు అంటున్నాడు. దావీదు హృదయము పిండి వేసిన ఆ ప్రాంతంలో, లేకపోతే ఆ పరిస్థితుల్లో, it is a striking prophecy. Messiah శిలువ మీద పలకబోయే మాట, అప్పటికి సిలువ ఇంకా there is no crucifixion. దావీదు పలుకుతున్నాడు, దేవా దేవా నా చెయ్యి నువ్వు ఎందుకు విడనాడితివి? Why you have forsaken? ఎందుకో తెలుసామా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, అంకుల్, ఆంటీ, ఈ సమయంలో తండ్రి కుమారుడు చెయ్యి ఎందుకు విడిచివేశాడు? తండ్రి కుమారుని ఎందుకు మొహము తిప్పుకున్నాడు, చాటు వేశాడు అనగా నీ నా పాపము గురించి, నీవు చేసిన పాపము, నేను మనము చేసిన పాపము, మనము తిరిగిన తిరుగుడు, మనం మాట్లాడిన మాటలు, మనం చూచిన ఆ చూపులు, మనము ఆలోచించిన తలంపుల ద్వారా ఆ he could not see the sin that is poured out. అందుకనే ఇంగ్లీష్లో ఒక థియలాజికల్ మాట అంటారు, the wrath of the human kind, the wrath of the humanity was poured on his son. అనగా లోక పాపపు భారము ఆ కుమారుడి మీద ఉన్నప్పుడు the father could not see. వాక్యం వింటున్న సంగమా, నీ పాపము గురించి, నీ పాపపు జీవితము గురించి ఆయన శిక్ష, నీ ఉండవలసిన స్థానము, నేను ఉండవలసిన స్థానములో ఆ యేసు ప్రభు వారు ఆ సిలువలో వేలాడుతున్నాడు. యేసు ప్రభు సిలువలో వేలాడుతూ ఆ పాపపు భారము ఆయన మీద పడ్డప్పుడు తండ్రి could not see.